ఏపీలో ఈసారి విజయవాడ ఎంపీ సీటు ఎన్నిక హోరాహోరీగా సాగబోతోంది. గత కొన్ని దశాబ్దాలుగా విజయవాడలో ఏ పార్టీ అయినా కమ్మ సామాజిక వర్గ నేతలకి టికెట్లు కేటాయిస్తున్నాయి. ఈసారి కూడా కమ్మ సామాజిక వర్గ నేతల మధ్యే విజయవాడ ఎంపీ పోరు ఉండబోతోంది. అయితే అనూహ్యంగా కేశినేని సోదరుల మధ్య పోరు ఆసక్తిగా జరగబోతోంది. గతంలో వైసీపీ ఎంపీ అభ్యర్థులపై రెండుసార్లు గెలిచిన kesineni nani ఈసారి తానే వైసీపీ నుంచి బరిలోకి దిగి టీడీపీ అభ్యర్థికి సవాలు విసురుతున్నారు. సంప్రదాయ కమ్మ సామాజిక ఓటు బ్యాంకు మద్దతు కలిగిన టీడీపీ విజయవాడ లోక్సభ సీటులో అప్రతిహత విజయాలు సాధించింది. గత రెండు సార్వత్రిక ఎన్నికల్లోనూ ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా kesineni nani ఎంపీగా గెలిచారు. కానీ ఈసారి ఆయన వైసీపీలోకి ఫిరాయించారు. kesineni nani వైసీపీలో చేరిన తర్వాత ఏర్పడిన శూన్యతను ఆయన సోదరుడు kesineni chinni భర్తీ చేయడం మొదలుపెట్టేశారు. kesineni nani స్థానంలో ఆయన సోదరుడు చిన్ని tdp mp అభ్యర్థిగా మారిపోయారు. దీంతో ఇక్కడ పోటీ అన్నదమ్ముల సవాలుగా మారింది. విజయవాడ నగరంలో టీడీపీని కాదని వైసీపీకి కమ్మ సామాజిక వర్గం అండ లభించడం కష్టమే. అందులోనూ విజయవాడ సిటీ పరిధిలోని మూడు సీట్లతో పాటు జగ్గయ్యపేట, మైలవరం, తిరువూరు, నందిగామలో ఈసారి వైసీపీకి ఆధిక్యత కష్టమేనన్న ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా మైలవరం, తిరువూరులో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వైసీపీ టికెట్లు ఇవ్వకపోవడం, సిటీ పరిధిలోనూ సెంట్రల్కు వెల్లంపల్లి శ్రీనివాస్ను పంపడం, పశ్చిమలో బలహీన అభ్యర్థి, తూర్పులో టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే వంటి కారణాలు నానికి సమస్యగా మారాయి. వీటిని నాని ఎంతవరకు అధిగమిస్తారనే దానిపై ఆయన హ్యాట్రిక్ ఆధారపడి ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.